ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల కూటమి పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, మండపేట నియోజకవర్గం నుండి భారీ మెజార్టీ ఇచ్చే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు.
మండపేట పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే వేగుళ్ల అధ్యక్షతన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలపై నియోజకవర్గ కూటమి నాయకులు కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి అబ్జర్వర్ గా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి రాజాన రమేష్, ముఖ్య అతిథులుగా మండపేట నియోజకవర్గ Janasena party incharge Vegulla Leelakrishna, doctor BR Ambedkar Konaseema జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి రెడ్డి అనంతకుమారి పాల్గొన్నారు. తొలుత రెడ్డి అనంతకుమారి చేతుల మీదుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ శాసన మండలిలో 48 ఎమ్మెల్సీలకు గాను కూటమి ఎమ్మెల్సీలు 10 మంది మాత్రమే ఉన్నారని, శాసన మండలిలో కూటమి మెజార్టీ రావాలంటే వచ్చిన ప్రతి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ఎన్నికలు చాలా సులువు, క్యాన్వాసింగ్ వెళ్ళడం, వరసెట్టి దండం పెట్టుకుంటే తలుపు కొట్టుకుంటూ వెళ్ళిపోతారు మీరు. ఇది అలా కాదు, ఎవరు ఉంటున్నారో ఎక్కడ ఉన్నారో ఎదుర్కోవాలి. ముఖ్యంగా సగం మంది ఓటర్లైనా వేరే రాష్ట్రంలోనో వేరే గ్రామంలోనో లేదా వేరే వేరే దేశాల్లోనూ ఉండొచ్చు. అందుచేత ఖచ్చితంగా మనం వారానికి 2 సార్లు మీరు వీళ్ళందరినీ కలుపుకుని, మరి మీరు ఇవాళ నుంచే ఒకసారి సర్వే చేసుకుని, నేను రేపు ఎల్లుండు మన అనపర్తి ఎమ్మెల్యే గారు రామ్ ఖాళీ వదిలేస్తున్నాను. సోమవారం ఉదయం 2 పోలింగ్ బూతులు, మధ్యాహ్నం 2 పోలింగ్ బూతులు రివ్యూ పెట్టుకుందాం. ఏదైతే మీరు రివ్యూ చేశారో మీరు ఏదో ఇవ్వకపోతే నేను ఇచ్చేస్తాను పేరు ఆదివారం. మీరు సోమవారం నాడు ఎవరు కావాలంటే చెప్పండి. 4 బూతులు సోమవారం అవ్వాలి, మంగళవారం 4, బుధవారం మిగిలిన 5. ముఖ్యంగా ఇక్కడ రాయవరం మండలంతో ఇబ్బంది అంటే ఆర్థిక ఇబ్బంది కాదు. ఒక్కో దాంట్లో 950 మంది ఓటర్లు ఉన్నారు. 2000 ఓటర్లు ప్రత్యేకించి 2 బూతుల్లో ఉన్నారు. మిగిలిన 5000 11 బూతుల్లో ఉన్నారు. అంటే ఇక్కడ మనం చాలా, అంటే మన పోలింగ్ కూడా చాలా కష్టం. రాయవరం మండలం మాత్రం ఉదయం ఆ టైం మనకి టైం నాకు తెలీదు, 8 అయినా 9 అయినా పొద్దు నుంచే మొదలెట్టకపోతే మనకి సాయంకాలం ఓటింగ్ అవ్వకపోవచ్చు. మిగిలిన 500 దాటి ఎక్కడ లేవు. ఇదే మనకి 950 దగ్గర ఓటర్లు ఉన్నారు కాబట్టి ఈ రాయవరం మండలం మాత్రం చాలా మన శ్రద్ధ పెట్టుకుని పొద్దున్న నుంచే దాన్ని తీసుకుని వెళ్ళాలి. ముఖ్యంగా ఇందాక ఒకసారి చెప్పాను, మరి అక్కడ యూటీఎఫ్ అభ్యర్థి మన నియోజకవర్గం వస్తారు కాబట్టి మనం ఇంకొంచెం అలర్ట్గా ఉండాలి. ఎక్కడికక్కడే మన టీచర్స్ని కానీ లేదా ఇతర మరి ఈ యొక్క గ్రాడ్యుయేట్స్ని కానీ ఓట్లు ఒకసారి టచ్ చేయాలి. నా దగ్గరికి సోమవారం నాడు నుంచి మీరు వచ్చేటప్పుడు మాత్రం ఎవరికాళ్ళే ఏదైతే ఇప్పుడు మీరు 30 మంది 40 మంది 50 మంది అనుకున్నారో ఆ లిస్టు పక్కనే వాడు ఏ గ్రామంలో ఉన్నాడో, ఆయనతో మీరు టచ్ అయ్యారా లేదా? ఇందాక కొంతమంది నన్ను అడిగారు, ఏమంటే కొంతమంది అన్నారు నాతోటి, ఏమంటే మరి వేరే గ్రామంలో ఉన్నాం మేము వస్తామంటే ఎలాగ మరి మనకు ఖర్చు అయిపోయి అవుతాయి కదా అని. మీరు ఆ లిస్టు రాయండి, రాసిన తర్వాత పైకి మేము ఇంటిమేషన్ చేస్తాం. పైనుంచి వాళ్ళు చెప్పినటువంటి సూచనల ప్రకారంగానే మనం ఎదురుకు వెళ్దామని చెప్పి మీ అందరికీ నేను సమయంగా మనవి చేస్తా ఉన్నాను. గెలిపించారో అదేవిధంగా అత్యంత మెజార్టీతో రాజశేఖర్ గారిని గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తూ, మరి సరే మాట్లాడే పెద్దలు మాట్లాడండి, పెద్దలు ఏదైనా మాట్లాడతారా? రాంబాబు గారు, రామచంద్రరావు మన పట్టణ జనసేన అధ్యక్షులు వారు.
ప్రకాష్ గారు ఇవ్వలేదండి, శేఖర్ గారు ఇవ్వలేదు, ఆయన కాశీ గారు కూడా ఒక జనసేన క్యాండిడేట్ ఇవ్వమని చెప్పలేదు. ఎవరికి ఏ వార్డు ఉందో అసలు లిస్ట్ ఎత్తే రాసుకోలేదండి. ఏ వార్డులో ఎంతమంది ఉన్నారు, ఏ వార్డు ఎక్కడ ఉన్నారు, 4 మున్సిపాలిటీ కలిపి ఉన్నాయండి. ఆ వార్డులు ఎక్కడ ఉన్నారని కూడా క్లారిటీ లేదండి, ఎడిది లేదు. ఇప్పుడు ఎక్కడ చెప్తారు పోనీ ఈ వార్డుకి ఎంతమంది, ఈ వార్డుకి.
6 నెలలుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మన ప్రభుత్వాన్ని ఎలాగా నడిపిస్తున్నారన్న దానికి నిదర్శనంగా ఎన్నికలు వచ్చినాయి. ఈ ఎన్నికల్లో మనందరం కూడా ఒక కృషి చేసి 100కి 93% మెజారిటీతో గత ఎన్నికల్లో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి అదే ఓటింగ్ పర్సంటేజ్ని ఇక్కడ కూడా మనం తెచ్చుకుని ఈ ఎన్నికల్లో మనందరం కూడా ఒక మంచి మెజారిటీ తీసుకొచ్చి మన నియోజకవర్గం నుంచి కాకుండా మన జిల్లాలో కూడా, రెండు జిల్లాల్లో కూడా మన ఎమ్మెల్సీ అభ్యర్థి గారికి అద్భుతమైన మెజారిటీ, మన 93% కూడా ఎక్కడా కూడా తగ్గకుండా అద్భుతమైన మెజారిటీ ఇచ్చి మనందరం కూడా ఒక సమిష్టి కృషితో రెండు వర్గాలు కలిసి పనిచేసినాయి అని చెప్పి మనం నిరూపించుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఇంకోటి కూడా మీకు మనవి చేస్తా ఉన్నా. కొన్ని గ్రామాల్లో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఎమ్మెల్యే గారితో ఎటువంటి సమస్యలు లేవు, ఆయనతో ఎటువంటి ఇబ్బందులు లేవు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పారు.
అధ్యక్ష కుమార్ గారికి, అలాగే శాసనసభ్యులు జోగేశ్వర గారికి, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారికి, వేదిక పెద్దలందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. చక్కటి సూచన చేశారు ఇన్ఛార్జ్ గారు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు. అక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఎంత శక్తితో పనిచేస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అదే స్ఫూర్తితో మనం కూడా కింద స్థాయిలో కూడా పనిచేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. చిన్న చిన్న సమస్యలు మున్సిపాలిటీలో వచ్చినా సరే దయచేసి అవి పెద్దల దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించవలసిందిగా కోరుకుంటూ, మరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక, ఎందుకంటే అందరూ చదువుకున్నారు కాబట్టి కొంచెం డెవలప్మెంట్ చూసి ఓటేసే అవకాశం ఉంటుంది. అలాగే టీచర్స్లో కూడా గతంతో పోలిస్తే గత ప్రభుత్వంలో వారు పడినటువంటి బాధలు కూడా మనం చూసాం. వాళ్ళ డిమాండ్స్ ఎన్ని పెట్టినా కూడా ఇవ్వకపోగా కనీసం ఫస్ట్ ఒకటో తారీఖు జీతం ఇవ్వండి బాబు అని అడుక్కునే పరిస్థితికి వాళ్ళు వచ్చారు. అవన్నీ కూడా మన ఎలక్షన్లో మనకి ఫేవర్గా చేశారు కాబట్టి ఈ ఎన్నికల్లో కూడా వాళ్ళందరూ కూడా మనకి అనుకూలంగా ఉంటారు. అందులో గ్రాడ్యుయేషన్ ఉన్న టీచర్స్ అందరూ కూడా దయచేసి ఎంత అభిమానం ఉన్నప్పుడు కూడా ఒక్కసారైనా అడగకపోతే వాళ్ళు అసంతృప్తిగా ఉండే ప్రమాదం ఉంది. కాబట్టి ఎమ్మెల్యే గారు సూచనలన్నీ మరి చక్కటి సూచనలు చేశారు. ఏదైతే ప్రతి 30 మందికి ఎవరినైతే ఒక మనకి గ్రామాల్లో, మండలాల్లో, రూరల్ ఏరియాలో పెద్ద ఇబ్బంది ఉండదు, కానీ టౌన్లోకి వచ్చేసరికి కొంచెం కన్ఫ్యూజన్ ఉండదని నేను అనుకుంటున్నాను. కాబట్టి బాగా అందరూ కలిసి సమయంతో పనిచేస్తే చక్కటి రిజల్ట్స్ వస్తుంది. గ్రామాల వారీగా ఏదైతే 30 ఒకటికి మరి ఒక ఇన్ఛార్జీ పెట్టుకున్నామో అవి వెళ్ళేటప్పుడు కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఒక తెలుగుదేశం పార్టీకే అభిమానం ఉండడు. అక్కడికి వెళ్ళేటప్పుడు ఓటు అడిగేటప్పుడు జనసేన పార్టీకైనా అభిమానం అయి ఉండొచ్చు, లేకపోతే బీజేపీకైనా అభిమానం అయి ఉండొచ్చు. కాబట్టి అక్కడ కూడా ఉన్నంత మేరకు సమన్వయంతో పనిచేసి ముగ్గురు కలిసి వెళ్ళి అడిగితే అక్కడ మంచి రిజల్ట్ వస్తాయని చెప్పేసి భావిస్తున్నాం. పార్టీ కూడా పైనుంచి కూడా ఇదే సూచన చేసింది. కాబట్టి దయచేసి ఎమ్మెల్యే గారు ఏదైతే చెప్పారో అవన్నీ కూడా పాటించి మరి ఎన్నికల్లో మంచి రిజల్ట్ రాబట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పరిశీలకులుగా మేము వచ్చినప్పుడు కూడా మేమేదో కలిసి మీతో కలిసి గ్రౌండ్ లెవెల్లో తిరగడం, మీరు చేస్తున్నటువంటి updates ఇవ్వడం, అలాగే మాతో పాటుగా ఆఫీసర్ టీంని కూడా అందరూ ఇక్కడికి వేయడం జరిగింది. ప్రతిదీ కూడా ఇంతకుముందులో కాకుండా పార్టీ ఆఫీస్, సెంట్రల్ పార్టీ ఆఫీస్ కూడా రోజువారీ డేటా మీద దృష్టి పెడుతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచో కష్టపడి పనిచేస్తున్న కార్యకర్తలుగా మనం తెలుగుదేశం పార్టీ అభిమానులుగా, అలాగే జనసేన అభిమానులు, బీజేపీ అభిమానులు అందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని మంచి రిజల్ట్స్ వచ్చేటువంటి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
స్థానిక ఎమ్మెల్యే గారు జోగేశ్వరరావు గారికి, అలాగే ఈ నియోజకవర్గానికి వచ్చిన పరిషత్ రమేష్ గారికి, అలాగే ఎన్డీఏ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ విచ్చేసిన ఎన్డీఏ కూటమి నాయకులకు, పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలుపుకుంటున్నాను. మన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత 6 నెలలు అయింది. ఇది మొట్టమొదటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షను. అయితే శాసన మండలిలో 58 మంది ఎమ్మెల్సీలు ఉన్నారు. అందులో ప్రస్తుతానికి మన కూటమికి 10 మంది మాత్రమే ఎమ్మెల్సీలు ఉన్నారు. అంటే మనకి శాసన మండలిలో మెజార్టీ లేదు. కాబట్టి ఎప్పుడు కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగితే అందులో గెలిచి మెజార్టీ సంపాదించవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. ఇప్పుడు ఉభయ గోదావరి జిల్లాలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ మన ఉమ్మడి అభ్యర్థి అయిన పేరాబత్తుల రాజశేఖర్ గారిని నిలబెట్టాం. కాబట్టి ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కలిసి ఒకటో ప్రాధాన్యత ఓటేసి ఆయన గెలిపించే బాధ్యత మనందరిపైన ఉంది. అలాగే ప్రతి ఓటర్ దగ్గరికి వెళ్ళి 1కి 4 సార్లు తిరిగి ఓటు అడగాలనేసి నేను కోరుతున్నాను. మన ఉభయ గోదావరి జిల్లాలో 3 లక్షల పైగానే ఓటు మనకి నమోదైంది. అంబేద్కర్ కోనసీమ జిల్లాకి వచ్చేటప్పటికి 60,000 ఓట్లు పైగానే నమోదైంది. అయితే చంద్రబాబు నాయుడు గారు మాత్రం చాలా సీరియస్గా ఈ ఎన్నికలు ఎట్టి పరిస్థితుల్లో మనం గెలాలనేసి ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి మనందరం కూడా కష్టపడి రాజశేఖర్ గారిని గెలిపించి ఆయనకి గిఫ్ట్గా ఇవ్వాలనేసి నేను కోరుతున్నాను. ఈ చక్కటి అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, పెద్దలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.